హాయ్ అండి, ఈరోజు నేను మార్నింగ్ వ్లాగ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ వ్లాగ్ ఇదేను. నిద్ర లేచాను అనమాట. 5కి లేసేసి వాకింగ్కి వెళ్ళేసి వచ్చేసాను. వచ్చేసి పిల్లలు క్లీన్ చేసేసాను. అలాగే బట్టలు కూడా వాషింగ్ మిషన్కి వేసేసాను. టిఫిన్ ఏం రెడీ చేయాలో టిఫిన్కి రెడీ చేసుకుందాము. ఈరోజు మా టిఫిను రాగి దోశ అనమాట. ఆ రాగి దోశలకి చట్నీ అయితే రెడీ చేస్తున్నాను. చట్నీలోకి ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని వేసుకుంటే అనమాట టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మనకి వేరుశనగపప్పు కొంచెం కొలెస్ట్రాల్ అంటారు కదా, ఆ కొలెస్ట్రాల్ లేకుండా అరుగుదలకు కూడా మంచిదన్నమాట. చిన్న టిప్పు చెప్పాను మీకు చట్నీలో. మా ఇంటి ముందు అయితే ఒక చెట్టు ఉందన్నమాట. ఆ చెట్టు పేరు ఏంటో మీకు తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అది. చట్నీ అయితే రెడీ చేసేసాను, పక్కన పెట్టేసుకుంటాను చట్నీని. అలాగే దోశ అయితే ప్రిపేర్ చేయాలి కదా. అలాగే నేను వాకింగ్కి వెళ్ళొచ్చాను కాబట్టి కొంచెం బుల్లెట్ కాఫీ అయితే రెడీ చేసుకుంటాను. బుల్లెట్ కాఫీ అయితే రెడీ చేసుకుంటున్నాను. మనం వర్కౌట్స్ అవి చేసినప్పుడు ఏంటంటే, వర్కౌట్స్ అయినా సరే వాకింగ్ చేసినప్పుడు ఈ కాఫీ తాగడం వల్ల ఏంటంటే కొంచెం మనకి బాగా ఎనర్జీ బాగుంటుంది అనమాట, నీరసం లేకుండా. కప్పు నిండా నీళ్ళు పోసేసుకోవాలి. ఈ కాఫీ తాగేసి ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అయిపోయాయి, బట్టలు అయితే ఆరేస్తున్నాను. చేసేసాను. ఇంకా బ్రష్ చేసేసుకొని టిఫిన్ చేసేసేస్తే మార్నింగ్ రొటీన్ అయితే ఇంతవరకు అయిపోద్ది అనమాట.
దోశ అయితే పోస్తున్నాను అనమాట. ఈరోజైతే నేను రాగి దోశ ప్రిపేర్ చేశాను. రాగి దోశ అయితే వేసుకుంటున్నాను. మా ఇంటి ముందు మొక్కలైతే చూసారు కదా, అది సీతాఫలం చెట్టు అనమాట. అది ఏంటంటే ఇవి మందార పూలు అవన్నీ ఉన్నాయి. బాగున్నాయా, ఎలా ఉన్నాయి కామెంట్ అయితే చేయండి. దోశ అయితే ప్రిపేర్ అయ్యాక దోశ తినేసి తర్వాత ఇంకా వంట చేయాలన్నమాట. వంటలోకి వెళ్ళిపోవాలి వంట చేయడానికి. మీకు ఒక చెట్టు అయితే నేను వీడియో షూట్ చేశాను. రెడ్ ఫ్లవర్స్తో ఉన్నాయి కదా, ఆ చెట్టు ఏం చెట్టో మీరైతే కామెంట్ అయితే చేయాలి. ఎంతమందికి తెలుసా అది? అది చాలామందికి తెలియదు అనమాట. ఇంతకుముందు పాతకాలం నాటి చెట్లు అవన్నీ. ఆ చెట్టు పేరు ఏంటంటే కమెంట్ అయితే తప్పకుండా కమెంట్ చేయండి. టిఫిన్ అయితే పిల్లలకు కూడా వేసేసాను అనమాట. నేను కూడా వేసేసుకొని తినేసాను. ఇంతవరకు మార్నింగ్ రొటీన్ అయితే నాకు అయిపోయిందనమాట. ఇంకా మధ్యాహ్నం వంట అయితే రెడీ చేసుకోవాలి.